హాయ్ హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో గోంగూర పచ్చడి గుంటూరు స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇది 10 రోజుల వరకు బయట పెట్టిన నిల్వ ఉంటుంది. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఇప్పటి వరకు ట్రై చేయని వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ఇంకెందుకు ఆలస్యం అండి, ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే నాటు గోంగూర తీసుకున్నాను. ఇది మా పెరట్లో మొలిచిన గోంగూర అండి. ఇలాంటిదే తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇది నేను ఒలుచు తుంపుకొని బాగా కడుక్కొని ఆరబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను ఈ గోంగూరనైతే. నేను ఈ గోంగూరకి క్వాంటిటీగా ఒక 20 నుంచి 30 వరకు ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. పచ్చిమిర్చి అస్సలు యూజ్ చేయటం లేదండి. ఇవి బాగా కారం ఉండే ఎండుమిర్చి, ఇవి కూడా గుంటూరు మిర్చేనండి. ఇప్పుడు మనం పొయ్యి మీద బాండిలు పెట్టుకొని, బాండిలు వేడయ్యాక ఒక గుప్పెడు మినప్పప్పు తీసుకొని అది కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఒక 20 నుంచి 30 మెంతులు కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం వేగాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి ఒక బౌల్లో. అదే పెన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని అయితే బాగా వేయించుకోవాలి. బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. అప్పుడే మనకి చేదు రాకుండా ఉంటాయి ఈ ఎండుమిర్చి. ఈ విధంగా వేయించుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. అదే బాండిల్లో ఒక టీ గ్లాస్ వరకు నీళ్ళనైతే యాడ్ చేశాను. ఇవి బాగా మరుగుతుండగా మనం కడిగి ఉంచుకున్న గోంగూరనైతే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని తిప్పుకుంటూ కలుపుకుంటూ బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోని వాటర్ అయితే థిక్గా వస్తుంది. ఆ విధంగా చూసుకొని ఉడికిందా లేదా అని చూసుకొని మనమైతే ఈ గోంగూరని ఉడికించుకుందాం. చూడండి, ఈ వాటర్ చాలా థిక్గా వచ్చింది కదా, ఇదైతే ఉడికిపోయింది. దీన్ని కూడా మనం పక్కనైతే తీసి పెట్టుకుందాం. నేనైతే రోటి పచ్చడి అయితే చేస్తున్నానండి. మీరు మిక్సీకైనా వేసుకోవచ్చు. రోలు బాగా కడుక్కొని మినప్పప్పు, మనం వేయించి పెట్టుకున్న మినప్పప్పు, జీలకర్ర వేసుకొని బాగా దంచుకోవాలి. మెత్తగా అయ్యేంత వరకు ఇలా దంచుకున్న తర్వాత తగినంత ఉప్పునైతే నేను వేసుకుంటున్నాను. ఈ విధంగా తగినంత ఉప్పును వేసుకొని బాగా మెత్తగా అయ్యే వరకు దంచుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఎండుమిర్చి కూడా బాగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి బాగా ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ దంచుకొని మెత్తగా అయ్యేంత వరకు దంచుకొని మనం ఉడికించి పెట్టుకున్న గోంగూరనైతే వేసుకోవాలి.
ఇలా వేసుకొని ఈ గోంగూర కూడా మెత్తగా అయ్యేంత వరకు బాగా మెదుపుకోవాలి. ఇంకా దీంట్లోకి వాటర్ ఏమీ అవసరం లేదండి, వాటర్ అయితే అస్సలు యాడ్ చేయొద్దు. ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు బాగా దంచుకోవాలి. మనం మిక్సీకి అయితే బాగా మెత్తగా అయిపోతుంది కదా, అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు ఒక 5 నుంచి 4 వరకు వేసుకోవాలి. వేసుకొని బాగా దంచుకొని ఇది మెదిగిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు దీన్నైతే మనం పోపు పెట్టుకుందాం. పొయ్యి మీద బాండీలు పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు ఒక 6 నుంచి 7 వరకు వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి, అర టీ స్పూన్ జీలకర్ర. ఇంతేనండి. ఉంటే ఇంగువ వేసుకోండి నచ్చిన వాళ్ళు. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత మనం నూరి పెట్టుకున్న గోంగూర పచ్చడిని అయితే పోపులో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. 2 నుంచి 3 నిమిషాల పాటు స్లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని బౌల్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన gongura roti pachadi అయితే రెడీ అయిపోయింది కదా. ఇది వేడి వేడి అన్నంలోకైనా దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. పక్కా ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే అయిపోయింది. ఇప్పుడు మనం దీన్నైతే సర్వింగ్ బౌల్లోకి సర్వ్ అయితే చేసేసుకుందాం. గుంటూరు స్టైల్ గోంగూర పచ్చడి చూశారు కదా. ఈ వీడియో చూస్తూ మీ పచ్చడిని చేయండి, మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఇంకొక వీడియోలో మీ ముందుంటుంది మీ తిరుమల. Thank you.